గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
ద్వాదశ రాశుల్లో ఒకటి vruschika rasi. ఈ vruschika rasi వారికి మనకిప్పుడు మారేటువంటి కుజుడు, శుక్రుడు, వీరి గురించి మనం ఆలోచిస్తున్నాం. ఇక్కడ మారేటువంటి శుక్రుడు కుజుడు వల్ల ఈ కుజుడు శుక్రుడు వల్ల ఈ యొక్క vruschika rasi వారికి కొంతమేర అశుభం అని చెప్పొచ్చు. ఆల్రెడీ కూడా శని భగవాన్ యొక్క అశుభ దృష్టితో కొంతమేర బాధపడుతున్నారు vruschika rasi వారు. అలాంటి vruschika rasi వారికి ఇది కూడా కొంతమేర అశుభం అని చెప్పొచ్చు. ఎందుకంటే కనుక అక్కడ కుజుడు మనం చూసుకున్నట్టయితే కనుక ఉచ్చంలో ఉన్నాడు. ఇక ఇక్కడ మనకి శుక్రుడు చూసుకున్నా కూడా శుక్రుడు పర్వాలేదు, మధ్యస్థగా ఉన్నాడు కాబట్టి మిశ్రమ ఫలితాలు ఉన్నాయని చెప్పొచ్చు. భార్య నుంచి గొడవ అవ్వచ్చు, అది కూడా మీ యొక్క తొందరపాటు వల్ల, మీకు వచ్చే కోపం వలన. కాబట్టి బయట ఉండేటువంటి విషయాలు బయటనే, లోపల ఉండేటువంటి విషయాలు లోపలనే మనం చూసుకోవాలి. లేదు అంటే కనుక ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడేటువంటి ఆలోచన అయితే ఉంటుంది. ఇంట్లో ఈగల మోత, బయట పలకల మోత, ఎక్కడైనా విన్నారా? ఇప్పుడు ఈ కుజుడు శుక్రుడు మారటం వల్ల vruschika rasi వారికి బాగా ఇది చూడబోతున్నారు. ఎందుకంటే కనుక బయట వస్తేనేమో మీకున్నటువంటి పెరువు, పొరువు, ప్రఖ్యాత, హోదా అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇంట్లోకి వెళ్తేనేమో మీకు చీపిరి దెబ్బలే ఉంటాయన్నమాట. ఎందుకు అంటే పెళ్లి చేసుకున్న వారు అందరికీ ఉండదు ఇలాగా. శుక్రుడు మార్పిడి వలన మీకు అలా కనిపిస్తుంది. కాబట్టి కొంతమేర ఈ శుక్రుడు మారిన తర్వాత కొంతమేర మీరు జాగ్రత్తగా ఊహించుకోవాలి. నోట్లో ఏది వస్తే అది మాట్లాడటం కానీ, దురుసుగా మాట్లాడటం కానీ చేయకూడదు. అలానే ఎదుటి వాళ్ళ విషయంలో మనం ఏదైనా పని ఉంది ముందుకు వెళ్ళినా, ఎదుటి వారికి ఎక్కడైనా పని ఉంది వెళ్ళినా, ఆర్థిక పరంగా ముందుకు వెళ్ళినా, జాబ్ ప్రకారంగా బిజినెస్ ప్రకారంగా కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలనుకున్నా కూడా మీరు ఫిబ్రవరి పంతొమ్మిది వరకు ఆగాల్సిందే, లేదా మే ఐదో తారీఖు వరకు ఆగితే ఇంకా మంచిది. అలానే కనుక ఈ యొక్క vruschika rasi వారికి పెళ్ళిళ్ళు కాలేదు, పెళ్లి సంబంధాలు చూడాలంటే కనుక నలభై రోజులు అంటే దాదాపు ఫిబ్రవరి నెల చివరాఖరి వరకు కూడా ఏది రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆగితే కనుక మీకు మంచి సంబంధం కుదిరేటువంటి ఆలోచన ఉంటుంది. కాబట్టి ఇప్పుడైతే ఏ సంబంధం వచ్చినా కూడా వద్దు అని చెప్పొద్దు, కానీ కొంచెం సమయం కావాలి అని అడగండి. ఇంకా పాత సమస్యలు, పాత కక్షలు, ఎప్పుడో మీరు డబ్బు తీసుకొని ఉండే అప్పులు వారు వారంతా కూడా ఎగబడేటువంటి తత్వం కనిపిస్తూ ఉంది. మీరు ఎప్పుడో ఏదో వెలిగేషన్లో ఇరుక్కొని ఆ కేసులు కూడా మళ్ళీ చూడబోతున్నారు. కాబట్టి తస్మా మీరు జాగ్రత్తగా ఉండండి. దీనితో తగ్గట్టుగా మూలిగిన తాడిగబడింది అన్నట్టుగా ఎవరో మీ యొక్క మంచితనం కావచ్చు, మీ యొక్క చాక చాకచక్యం కావచ్చు, మీ యొక్క మంచి ఆలోచన కావచ్చు, మీ సహాయ గుణాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆలోచించి మీ బంధుమిత్రులు కావచ్చు, ఎవరైనా మీకు సమీప దూరంలో ఉన్న వారు కావచ్చు, మీకు చెడు కోరి మీ మీద ఏదైనా చెడు క్రియ చేపిస్తే ఇక ఈ గ్రహాలు ఒక పక్కన, ఆ చెడు క్రియలు ఒక పక్కన ఉండేసి మీరు అష్టదిబ్బందుల పాలైపోతారు. ఏ పని చేద్దాం అనుకున్నా ముందుకు వెళ్ళరు. కాబట్టి అలాంటి సమస్యలు మీకు ఏదైనా తలెత్తుతున్నాయి అంటే కనుక ఖచ్చితంగా సంప్రదిస్తే మీకున్న సమస్య నుంచి కొంతమేర ఉపశమనం లభ్యపడేలాగైతే మీకు పరిహార మార్గం అయితే చూపించబడుతుంది. కాబట్టి మీరు ఒక చిన్నపాటి ప్రయోగం పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా ఉపశమనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుందని ఈ సందర్భం చెప్పొచ్చు. అయితే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు ఆచి చూసి మాట్లాడండి. ఈ యొక్క కుజుడు ఎవరైతే ఉన్నారో మీకు ఇబ్బంది కలిగిస్తాడు కాబట్టి, ఈ యొక్క శుక్రుడు కూడా కలిసి ఉన్నాడు కాబట్టి మీకు ఎన్నో రకాల ఇబ్బందులు కలిగిస్తాడు. దాంట్లో ముఖ్యంగా ఒక స్త్రీ నుంచి కానీ ఒక పురుషుడి నుంచి కానీ, పరాయి పురుషుడు పరాయి స్త్రీ నుంచి మీకు ఇబ్బంది ఖచ్చితంగా ఉంటుంది. మీకున్నటువంటి పరువు ప్రఖ్యాత రోడ్డు మీద పడేస్తూ ఉంది కాబట్టి వారితో కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఇకపోతే ఈ రాశివారు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటంటే కనుక ఎక్కడైనా మీకు సుబ్రహ్మణ్య స్వామి లేదా కుమారస్వామి లేదా నాగపడిగలు మానసదేవి అమ్మవారు ఉంటారా, అక్కడ పంచామృత అభిషేకం మంగళవారం, బుధవారం, ఆదివారం ఈ మూడు వారాలు ఏ వారమైనా చేయండి. మీకు కుజునితో అలానే శుక్రుడితో వచ్చినటువంటి దోషాలన్నీ కూడా మీకు పటాపంచలేకపోతాయి. అలానే గురిగింజలు, చింతగింజలు, తామర గింజలు ఇవన్నీ కూడా తీసుకొని ఎల్లో కలర్ క్లాత్లో కట్టేసి ఎక్కడైనా అడవి తుమ్మ చెట్టు కట్టండి, లేదా మునగ చెట్టు కట్టండి, లేదా మామిడి చెట్టు కట్టండి, సపోటా చెట్టు కట్టండి, లేకపోతే కనుక దానిమ్మ చెట్టు కట్టండి, లేదా నిమ్మ చెట్టు కట్టండి. అలా కట్టడం ద్వారా మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, గ్రహరీత్య దోషాలు అన్నీ కూడా ఇలా చిటికలో పటాపంచలేకపోతాయి. కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకుంటే మీకోసం అదృష్టవంతులు అవ్వచ్చు. దాంతోపాటు ఈ యొక్క ఏ సమయంలో కట్టాలి, ఏ రోజు కట్టాలి అనుకుంటే గురువారం రోజు కట్టండి, ఉదయం సమయంలో కట్టండి ముడుపు. ఇది ఎల్లో కలర్ క్లాత్ కడితే చాలా మంచిది. దాంతో పసుపు కొమ్ములు కూడా రెండు వేసి కట్టండి. అలానే జీడిపప్పు కూడా రెండు వేసి కట్టండి. పదకొండు రూపాయలు డబ్బులు కూడా వేయండి, ఒక్కలు వేయండి. అందులో మీకు ఇవన్నీ పటికి కూడా వేసి కట్టితే కూడా చాలా మంచి జరుగుతుంది మీకు. అలానే ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఆ పరిహారం ఏమిటి అంటే కనుక కందులు ఒక కిలోం పావు, గోధుమలు ఒక కిలోం పావు, ఎర్రని అంటే రాగి కలరు, రాగి రాగి లోహం కలిగినటువంటి చెమ్ము పాత్ర లేదా గ్లాసు, ప్లేటు ఏదైనా సరే ఇవన్నీ కూడా కలగలిపి ఎక్కడైనా దానిమ్మ పళ్ళు ఒక ఐదు ఆరుగురు ఒక ఐదు ఆరు దానిమ్మ పళ్ళు కూడా కలిపేసి ఎక్కడైనా బ్రాహ్మణోత్తమునికి కానీ గురువు గారికి కానీ దానం ఇస్తే చాలా మంచిది. అలా తీసుకోవాలంటే కనుక ఖచ్చితంగా ఏదైనా గ్రహ నవగ్రహాల మీద పెట్టి ఉంచితే కనుక సరిపోతుంది. అలాంటి దానం చేయడం ద్వారా మీకు ఆర్థిక సమస్యలు, పితృదోషాలు అన్నీ కూడా మీకు తొలగేలా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ పరిహారం అయితే మీకోసం. అలానే రావి చెట్టు పౌడరు, అలానే రేవి చెట్టు పౌడరు లేదా రావి చెట్టు ఆకు, రేవి చెట్టు ఆకు, రేవి అంటే రేగి పళ్ళు ఉంటాయి కదా, దాని చెట్టు ఆకు తీసుకొచ్చుకొని నీళ్ళల్లో వేసుకుని కాచుకొని ఆ నీటితో స్నానం చేయడం ద్వారా మనకున్నటువంటి పితృదోషాలే కాదండి, నరఘోష, నరదిష్టి, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఇవన్నీ కూడా కొంతమేర ఉపశమనం లభ్యపడతాయి. ఆర్థిక పరంగానే కాకుండా పెళ్లి కాని వారికి పెళ్ళి అయ్యేటువంటి యోచన కూడా లభ్యపడుతుంది. కాబట్టి ఈ మార ప్రయోగం చేసుకొని, ఈ మార పరిహారం చేసుకుని కొంతమేర ఉపశమనం పొందేసి అదృష్టవంతులు అవ్వచ్చు. ఈ రాశి వారి పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అదృష్టవంతులు అవ్వచ్చు. అది ఎలాగంటే, ఎక్కడైనా మీకు మారేడు, నేరేడు, దానిమ్మ, సీతాఫల్, మునగ, పప్పాయ్, సపోటా ఈ చెట్లలో ఏ ఒక్క చెట్టు అయినా సరే మీరు రోడ్డుకి ఇరువైపులా నాటినట్టయితే, ఈ నలభై రోజుల్లో నాటినట్టయితే మరీ మంచిది. అప్పుడు మీకు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా కొంతమేర మీకు పటాపంచలైపోతాయి. దీనితో పాటు పంచామృత అభిషేకం రావి చెట్టుకి వేప చెట్టు కలిపి చేయండి ఆలయాల్లో, లేదా అరటి చెట్టుకి చేయండి, లేదా సపోటా చెట్టుకి చేయండి, లేదా దానిమ్మ చెట్టుకి చేయండి. దాంతోపాటు మట్టి ప్రమిదలో రెండు ఒత్తులేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి రావి చెట్టు దగ్గర గురువారం రోజున. దానితో పాటు పంచామృత అభిషేకం చేయండి శివాలయంలో. దానితో పాటు చెట్టు గురువారం రోజు నాటడం వల్ల మీకున్నటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. దాంతోపాటు గోధుమ పిండి తీసుకొని రొట్టెలు చేసి, ఉప్పు వేయకుండా రొట్టెలు చేసి మీకున్న సమస్యను దానిపైన రాసి ఎలాంటి దోషం కూడా మీ మీద ఉండకూడదని రాసుకోండి తేనెతో. ఆ రాసినది ఆవుకు తినిపియండి, మీకు చాలా మంచి జరుగుతుంది. ఇది మంగళవారం, బుధవారం, శనివారం, ఆదివారం ఈ నాలుగు రోజులు ఏ రోజైనా తినిపించవచ్చు. ఇక తూర్పు దిశ ప్రయాణం చాలా ఉత్తమం. అందరికీ కలిసి వచ్చేటువంటి రంగు బ్లాక్ అండ్ వైట్. మీకు కలిసి వచ్చే తిథి సెవెన్ అండ్ ఫైవ్. మీకు కలిసి వచ్చే colour black and white, seven and five lucky number. మీకు కలిసి వచ్చే దిక్కు తూర్పు దిశ మీకు కలిసి వస్తుంది. ఉత్తర దిశ కూడా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ కుజ దోషం తగ్గాలంటే రాహుకేతు పూజ కూడా చేసేయండి, రాహు దోషం కూడా తగ్గుతుంది, కుజుని దోషం తగ్గుతుంది. అలానే నాగపడిగల దగ్గర చలిబిడి సజ్జలు కలిపి వెండి కొబ్బరి కలిపి నైవేద్యం పెట్టండి. ఇందులో లక్ష్మీనరసింహస్వామికి ముడుపు కట్టండి. గురువారం రోజు కట్టి శుక్రవారం, శనివారం రోజు, ఆదివారం రోజైనా ముడుపు కట్టిరండి. ఇంట్లో రెండు రోజులు నిద్ర చేయించి కట్టేస్తే చాలా మంచిది. ఇక మేమే చెడు క్రియలు జరిగితే ఖచ్చితంగా సంప్రదించండి. మీకున్న సమస్యను బట్టి పరిష్కార మార్గం చూపిద్దాం. ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుని అదృష్టవంతులా ఉండగా మనవి. జై శ్రీమన్నారాయణ.